ఒకసారి చూడండి, మన వంగ చెట్లకైతే ఎప్పుడు చూసినా ఎంత పూత కాత వస్తుందండి, వస్తుంది. కానీ అసలు అవి పిందెలు పిందెల్లాగానే మాడిపోతున్నాయి, కాయల్లాగా అయితే తయారవ్వట్లేదు. ఇవి కాకరకాయలండి రెండు. బెండ చెట్లు అయితే చెప్పనవసరం లేదు, చిన్న చిన్న చెట్లకే కాయలు పడిపోతున్నాయి, అవి ఎదగకుండా మాడిపోతున్నాయి. నేను పూర్తిగా మంచిగా అబ్జర్వ్ చేస్తానండి, మొత్తం సన్న పచ్చ పురుగు ఇప్పుడే అంతా స్టార్ట్ అయిందనమాట. అన్నీ హోల్స్ పెట్టడం, ఆకుల మీద తిరగటం, అది ఏందో చటాకు పురుగులు అంటారు, లేచి ఎగిరిపోతూ ఉంటాయి ఆ పురుగులు. అన్ని మొక్కల నిండా అవే అటాక్ అయినాయండి బాగా. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే మంచి లిక్విడ్ అండి, ఆర్గానిక్. అది వేప ఆకులు, వేపకాయలు, దాల్చిన చెక్క వీటితో తయారైన ఒక మంచి పెస్టిసైడ్ అయితే మనం ఈరోజు మొక్కలకి ఇచ్చుకుందామండి. అందుకంటే ముందు కొన్ని కూరగాయలు ఉన్నాయి. మళ్ళీ అది ఆపాకు కదా, చికట చికటగా ఉంటుంది, అది కొడితే మనం మళ్ళీ కోసుకోలేము 2-3 రోజులు. అందుకని ముందు ఎక్కడెక్కడ ఏమన్నా కొన్ని కొన్ని ఉన్నాయండి, అవన్నీ ఎప్పుడు ఎప్పుడే కోసుకుపోతున్నానండి ఈ మధ్య. ఎందుకో ముదిరిపోయినట్టుగా కాయలు కూడా హెల్తీగా అయితే అనిపించట్లే నాకైతే. అందుకని చెప్పేసి టమాటాలు కొన్ని, కొంచెం ఆకుకూర అవి ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయండి. ఎతికి కోస్తాను. కొన్ని కొన్ని ఏమో ఆడొకటి ఆడొకటి ఉన్నది చూపాను, దగ్గర ఉన్నాయి అయితే కొంచెం చూపిస్తా. ఆడొకటి ఆడొకటి విసిరేసినట్టుగా ఉన్నాయి కొన్ని కొన్ని. అంటే ఎప్పుడు ఎప్పుడే కోసుకుపోతున్నాండి, పండిని పండినట్టు ఉంచట్లేదు, చెట్లు పాడైపోతున్నాయి కదా అసలు. మరి ఎందుకు ఆగమవుతుందో అర్థం కావట్లేదు. ఇంకా కాయలు అలాగే ఉంచేస్తే చెట్టు ఇంకా పూర్తిగా పాడైపోతుందేమోనని ఇంకా ఎప్పటికప్పుడే కోసేస్తున్నాం. కొన్ని కొన్ని మన ఏదో అట్లా సరిపోతున్నాయి లేండి, కానీ కొన్ని కొన్ని వస్తున్నాయి. మనం ఇంత చేస్తున్నప్పుడు కొన్ని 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 వస్తుంటే బాధ వేస్తుంది. ఈ పురుగులు అండి, పచ్చ పురుగు ఇక నుంచి అబ్బో మళ్ళా సమ్మర్ వచ్చేదాకా పచ్చ పురుగు అంటే లేండి, ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలానికి వస్తానే ఉన్నాయి. కానీ మనమే ఇంకా ఓర్చుకొని అన్నీ తట్టుకొని పండించాలి. ఇదిగోండి ఇక్కడ మొత్తం టమాటాలు అయితే నాటు టమాటాలు అట్టిందండి. అన్నీ మొత్తం కొమ్మలు బరువు అయిపోయి కింద పడిపోయినాయి వాటిల్లోకి. టమాటా చెట్లు కూడా ఆకులు కూడా ఎందుకు ఫస్ట్ వచ్చినప్పుడు కొన్ని రోజుల వరకు మంచిగా వస్తున్నాయండి. కొంచెం కాయలు స్టార్ట్ అవ్వంగానే అవి కూడా కలర్ మారిపోతున్నాయి, ఆకులన్నీ డ్రై అయిపోయి. ఊకే ఇట్లా పెస్ట్లు అవి వస్తుంటే పాపం కొత్తగా చేయాలనుకున్న వాళ్ళకి కొంచెం బెదిరొచ్చేసిద్దండి. అందుకనే వాళ్ళకు కూడా కొంచెం ప్రాక్టీస్ అయ్యే వరకు ఎవరైనా కొత్త వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు మీరు ఈ కాకర తీగల తోలికి పొట్ల, వంగ వీటి దగ్గరకు వద్దండి. ముందు చిన్న చిన్నగా ఆకుకూరలు మంచిగా తేలిగ్గా వచ్చేవి. ఆకుకూరల్లో కూడా కొన్ని కొన్ని రావు. ఈ చుక్కకూర అనేది అసలు కొంచెం మొలవ తొందరగా చాలామందికి. పాలకూర అయితే తేలిగ్గా మొలిసిద్ది. పాలకూర, బచ్చల కూర, తోటకూర వీటితోటి స్టార్ట్ చేసుకోండి. అప్పుడు మీకు కొంచెం ధైర్యం వచ్చాక చిన్న చిన్నగా అర్థమైపోతుంటుంది అన్నమాట. అసలు మట్టి ఎట్లా కలుపుకోవాలి, ఎట్లా పెట్టాలి, ఎంత టబ్బులు ఎలా ఉండాలి, ఎంత సైజులో ఉండాలి అనే విషయాలు కొంచెం కొంచెం మీకు కూడా అర్థమైపోయినప్పుడు అప్పుడు కొంచెం పెద్ద కొంచెం పెంచుకుంటా పోవాలా. ముందే అయితే మాత్రం ఇగోండి ఇట్టుంటాయి. ఇక ఇట్టున్నప్పుడు ఏమైందంటే వీటి కోసం మనం పెంచుకునేది, ఇంత కష్టపడి పెంచితే ఈ నాలుగు కాయలు అన్నట్టు ఇదైపోతారు. అయిపోయి ఇక అసలు పెంచాలనే ఇంట్రెస్ట్ పోతుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఇది మొత్తం నేను ఆకులతోటి నింపి పెట్టి ఉంచానండి బస్తా అంతా. నిండిపోయినాక పైన ఒక్క లేయర్ అంతా మట్టి కప్పేసాను. కప్పేస్తే దాంట్లో తోటకూర, దొండతీగ అండి, కట్ చేసిన ముక్కలు పాడు ఉంటే ఇందుట్లో వేస్తే పై అది అడుగున వేసి మట్టి వేసినాక దొండతీగలు మొత్తం నాటుకొని, ఇదిగోండి దొండతీగలు చూడండి ఎట్టొచ్చేసినాయో. దొండతీగ ఒకటి, బీరతీగ ఒకటి, అవి కట్ చేసేసినప్పుడు వేసిన మొక్కలండి. దొండతీగ మొత్తం కట్ చేసి తీసేసిన, మరి ఏర్లు ఉన్నాయో వాటి కొమ్మలకే వచ్చినాయో ఎగుర్లు, అలా నాటుకొని పోయినాయి. మట్టి బాగుంటుందిగా లూజ్గా, అవన్నీ మొలిచేసినాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మంచిగా చేస్తే ఆ బీరతీగ పైకి వస్తుంది. ఇక తోటకూర కూడా కొంచెం అటు తోటకూర కొంచెం ఆ తోటకూర అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉందండి. ఇంకా కొంచెం కొంచెం ఇక్కడ కొంచెం ఉంది. తోటకూరకి బాగా బలం ఉండాలండి. బలం ఉన్నప్పుడే తోటకూర బాగా వస్తుంది. ఈ పాలకూరకి వీటన్నింటికన్నా కూడా తోటకూరకు బలం బాగుండాలి. మనం వేరే చెట్లలో ఇట్లా మొలిసినప్పుడు కూడా బలం మొత్తం ఇదే లాగేసుకుంటుందండి. అసలు మిగతా వాటిని ఎదగనీయదు తోటకూర. అప్పుడే కొంచెం కొంచెం ఉన్నప్పుడు తీసేసుకోవాలా, లేకపోతే మిగతా చెట్లు పాడైపోతాయి. మట్టి కూడా బాగా లూజుగా ఉండాలండి. ఉన్నప్పుడే ఆకుకూరలు బాగా వస్తాయి. మళ్ళీ వేసి మళ్ళీ మట్టి ఎట్ట పడితే అట్ట కలుపుకొని వేసి రాలేదనుకున్నా కూడా బాధపడతారు. మట్టి బాగా లూజ్ లూజుగా ఉండాలి, ఉన్నప్పుడే మనకి మంచిగా వస్తాయి. ఇదిగోండి ఈరోజు అయితే కూరగాయలు ఆకుకూరలు అయితే ఇవేనండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తోటకూర కొంచెం ఉంది కదా, వంకాయలు కొన్ని. వీడియోలోకి వెళ్తే ఇదిగోండి ఈరోజు నేను ఇచ్చే పెస్టిసైడ్ అంటే ఇదేనండి. వేపాకు, చెక్క, ఆ యాప కాయలు అన్నీ ఉంటాయి దాని మీద. దాని మీద రాశాడు కూడా ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంట దాని మీద పైన రాశాడు. కింద కూడా ఏదో రాశాడండి, నాకు పనగొట్ల. Provides protection and resistance from all kinds of shocking అంట. Pests all at all stage of plant growth కూడా ఉంటుందట.
చూడండి ఎట్టుందో జిగట జిగటగానను. యాపకాయలు కదండి, యాపకాయల్లో నూనె ఉంటుంది కదా, ఆ నూనె అది ఒక 50 గ్రాములు అంత అయితే వేసానండి. నేనైతే కొలిసేమైనా, నేను అస్తమానం వేస్తా కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉంటుంది. అన్ని దాంట్లో దీంట్లో వేసి 10 లీటర్లలో వేసేస్తానండి. 5 గ్రాముల చొప్పున 10 50 గ్రాములు వేసా కదా, ఈ బకెట్ నిండా నీళ్ళు పోసేస్తా. ఇప్పుడు ఇది మొక్కల్లో కూడా మొదట్లో కూడా వేసుకోవచ్చండి. ఒక్క పేస్ట్ పైన చల్ల మనం వేయటమే కాదు, స్ప్రే చేసుకోవటమే కాదు, కింద మొదల్లో కూడా పోసుకోవచ్చు. అంటే అతను చెప్పాడు నాకు అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఇది, నేను మా సార్ ఎరువులు కొంటానికి పోతుంటే నేను కూడా వెళ్ళాను అనమాట కారులో. వెళ్ళి అప్పుడు అది చూస్తే అడిగితే చెప్పాడు, మొక్కలకి బాగా పనిచేసిద్దమ్మా అంటే ఓ ప్యాకెట్ తీసుకొచ్చా చూద్దామని. నేనైతే ఇప్పుడు 2-3 సార్లు వేసానండి, పర్వాలేదు. పురుగులు పచ్చ పురుగులు అవి అయితే చాలా కంట్రోల్ అయిపోయింది. ముడతలకి వాటికి వీటికి ఏమైనండి, నేను నల్ల పెయిన్కి వాటికి వేయలేదు. పచ్చ పురుగు అటాక్ అయినప్పుడు మరి మొదలకాడ ఏదన్నా తేడా అనిపించినప్పుడు, పుచ్చు లాంటిది ఏదన్నా అనిపించినప్పుడు అప్పుడు మాత్రం కొంచెం కొంచెం కలిపి మొదల కాడ ఆడ వేస్తూ ఉంటా. ఇప్పుడైతే స్ప్రే చేస్తున్నా, మిగిలితే కొంచెం ఏమన్నా మొదల్లో ఆ పొట్ల తీగకను సొర తీగకు మొదల కాడ కూడా పోసేస్తాం. వడకట్టుకోవాలండి, వడకట్టుకోకపోతే మనకి స్ప్రేయర్ కాదులే, నేను వేసేది బాటిల్లే. బాటిల్ అయినా కూడా అడ్డం పడిద్దండి హోల్స్కి. సన్న హోల్స్ పెట్టేసుకున్నాం కదా, ఆ హోల్స్ ఏమవుతుందంటే అంత అడ్డం పడి మళ్ళీ దాన్ని కష్టమవుతుంది మనం స్టార్ట్ చేసుకున్నాక. దీంట్లో వేపకాయలు ఉంటాయండి, అది మిల్లులో మరి ఎట్లా పడతారో మనకేం తెలుసులే కానీ ఇది నేను ఖమ్మంలో తీసుకున్నానండి ఎరువుల కొట్టులో. అది కైకండాయిగూడెం పోయే రోడ్లో ఉంది షాపు. అయిగోండి వేపకాయలు, అయిగోండి మొత్తం అట్లా చితికిపోతాయి కదా, అందుకని వడకట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని నిండా పోసేస్తాను వాటరు. అసలు ఎంత జిగట జిగటగా ఉందోనండి, మొక్కలకి పట్టేసిందంటే ఏదన్నా పురుగు వస్తే దానికి అతుక్కొని అలాగే ఉంటుంది, వదలను కూడా వదలదు. దాని మీద చటాకు పురుగులు ఎక్కువ ఉన్నాయి, చటాకు పురుగులకు కూడా బాగా పనిచేసిద్ది ఇది. లేసిపోయినట్టుగా ఉంటాయి కదా, మనం దగ్గర పోగానే పెటపట్టు లేసిపోతాయి, కానీ అన్నీ హోల్స్ హోల్స్గా తీగలు తీగలు తిరుగుతూ ఉంటుంది అది. లీప్ మైనర్ ఒకటి. ఇదిగోండి, ఎప్పుడైనా మనము ఇది థమ్సప్పు స్ప్రైట్ బాటిళ్ళల్లో పోసుకోవద్దండి, ఇట్లా కిన్లే బాటిల్లో పోసుకుంటే ఇది యాక్షన్ ఇస్తుంది. మనం ఇట్లా నొక్కి చేస్తున్నప్పుడు మనం మంచి తేలికగా ఉంటుంది మనం స్ప్రే చేసుకోవటానికి. నేను స్ప్రేలు నేను కొట్టలేకపోతున్నానండి. ఆ స్ప్రేయర్లు ఎన్ని స్ప్రేయర్లు కొన్నా కూడా ఆగమైపోతున్నాయి ఊరికూరికే. అందుకని చెప్పేసి లీటర్ బాటిల్ అయితే మనకు తేలికగా ఉంటుందండి. పైకి ఇట్లా లేపి కొట్టుకోవడానికైనా బాగా తడవాలండి చెట్టు మొత్తం.
పైకి మా విజయాకి అందదు, అందుకని చెప్పేసి ఆ పైన వరకు నేను కొడితేనే పైకి ఎక్కియాలి, దాన్ని చిక్కుడు దిగ కూడా కొట్టియాలని. ఈ అందినంత వరకు నేను కొడతాలే అని నేను కోస్తాను. ఇప్పుడు పూర్తిగా చెట్టు మొత్తం తడవాలండి అట్ట. అసలు మొన్న మొన్న పెట్టిన చెట్లు లేవండి అసలు, అన్నీ ఇంత ఇట్లా పాడైపోతే ఇంకెట్లా అసలు. అంత చూడండి బెజ్జాలు మా అంతా హోల్స్ మొత్తం హోల్స్ వచ్చేసినాయి చెట్ల నిండా. మనం ఇంత కష్టపడి ఇంత చేస్తామండి, చూసే వాళ్ళకి సింపుల్గా అనిపిస్తుంది, ఏముంది అస్తమానం ఈ మందులు ఈ మట్టి మందులు ఊకేం చూస్తాం అన్నట్టు ఫీల్ అవుతారు. ఏదో డ్యాన్సులు అవి ఇవి పిచ్చి పిచ్చి అవి చూపిస్తే మాత్రం బాగా నోరెళ్ళ పెట్టుకొని చూస్తారు. మనం హెల్త్ గురించి వీటి గురించి చెప్తే మాత్రం అసలు హెల్త్ కాదండి, మన ఆరోగ్యానికి ఎంత మంచి. మనం మంచి ఫుడ్ తీసుకుంటున్నాం, కొంచెం హెల్తీగా దీంట్లో అస్తమానం మంచి గాలి, బయటికి పోయే పని లేకుండా మంచి ఆక్సిజను. మరి ఏ వాకింగులు చేయకుండా మనకి ఇందుట్లోనే సరిపోతుంది వాకింగు. ప్రత్యేకంగా అయితే మనం పోం కదా, దీనికోసం కంపల్సరీ వస్తే మనకి తెలవకుండా టైం అయిపోద్దండి. మన బాడీకి కూడా బోల్డ్ అంత శ్రమ వాకింగు. పొద్దున్నే లేచి ఏడిదాడు పడేసుకొని ఎటు పడితే అట్లా ఉరికే కంటే ఇది నయం కాదు. తాయితీగా మన ఇంట్లో ఎప్పుడంటే అప్పుడు వచ్చి ఉదయం సాయంత్రం అర్ధగంట తిరిగితే అసలు నీ చెట్లల్లో ఇంకా ఏ ఎక్సర్సైజులు కావాలి బాడీకి. కానీ చూసేవాళ్ళకి అట్లా అనిపించదులేండి, ఏముంది ఇది న్యాచురల్గా పండియటం ఆర్గానిక్గా పండియటం అంటే ఎంత కష్టమో రైతులకి. అంత కెమికల్స్ కొడితేనే వాళ్ళకి పండట్లే ఏమి. అంతేనండి, మొత్తం మిగతా అదంతా విజయ కొట్టిద్ది. కొంచెం కింద వాటి వరకు పైకి ఎక్కిస్తా. ఆకులు మొత్తం పట్టుకుంటుంది అడుగును గట్టు వదినమ్మ అని. అది నిన్న ఆ పురుగులు చూసి తీసేసింది కొన్ని. ఎన్నని తీసేస్తామండి అట్లా, ఆ చెట్టు పూర్తిగా తడిపేస్తాను. ఇంతేనండి. Thank you, thank you, thank you.